JEE మెయిన్స్ ఫలితాలలో మా శ్లోక ఐఐటి అండ్ మెడికల్ అకాడమీ నుంచి శంకర్, పి శంకర్ అనే విద్యార్థి ninety nine point three eight percentage తోటి కళాశాల టాపర్గా, అదేవిధంగా బి శివాని, బయ్య శివాని ninety nine point zero three percentage తోటి ఆల్ ఇండియా లెవెల్లో మంచి ర్యాంకులు సంపాదించడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం మా శ్లోక ఐఐటి అండ్ మెడికల్ అకాడమీలో JEE మెయిన్స్ పిల్లలు మొత్తం ముప్పై ఒక్క మంది విద్యార్థులు. ఈ ముప్పై ఒక్క మంది విద్యార్థులలో పది మంది విద్యార్థులు ఐఐటి అంటే అడ్వాన్స్ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ సంప సాధించేందుకు మరొకసారి పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ పరంపర కేవలం ఈ ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు కాకుండా శ్లోక స్కూల్ స్థా స్థాపించి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది. శ్లోక ఐఐటి అండ్ మెడికల్ అకాడమీ స్థాపించి టూ ఇయర్స్ అవుతుంది. ఈ టూ ఇయర్స్లోనే ఈ విధంగా ఫలితాలు సాధించడానికి చాలా సంతోషిస్తున్నాం. ఇలాంటి ఫలితాలు సాధించడానికి విశేష కృషి చేసినటువంటి మా కళాశాల అధ్యాపక బృందానికి, మా ప్రోగ్రామర్ వెంకటరెడ్డికి, మా ఫిజిక్స్ లెక్చరర్ శ్రీరామ్ కుమార్ గారికి, ఎస్పెషల్లీ ఈ ఇద్దరు విద్యార్థులకు చెప్పాలి. టెన్త్ క్లాస్ వరకు కేవలం ఐఐటి ఫౌండేషన్ లేనటువంటి స్కూల్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులు. శంకర్ అనే అబ్బాయి టౌన్లో ఉన్నటువంటి తేజ టాలెంట్ స్కూల్ నుంచి, వితౌట్ ఐఐటి ఫౌండేషన్ స్కూల్ అది. అలాంటి స్కూల్ నుంచి వచ్చి టూ ఇయర్స్ ఈ లో కూడా హండ్రెడ్ దాదాపు hundred percent ninety nine point four three eight percentage సాధించడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా నవోదయ విద్యామందిర్, సూర్యాపేటలో ఉన్నటువంటి నవోదయ విద్యామందిర్ నుంచి అక్కడ కూడా వితౌట్ ఐఐటి ఫౌండేషన్ నుంచి వచ్చినటువంటి ఈ స్టూడెంట్ కూడా ఇవాళ ninety nine point zero three percentage తోటి రావడం చాలా గర్వించదగ్గ విషయం. అదేవిధంగా మా దగ్గర గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నారు. మారం వరుణ్ అనే అబ్బాయి ninety five point seven two percentage తోటి, మారం వరుణ్ ninety five point seven two percentage. ఈ బాబు చదివింది మఠంపల్లి government high school, Mattampally government high school. అదేవిధంగా యక్షేంద్ర కుమార్ యక్షేంద్ర కుమార్ ninety four point four zero percentage తోటి జడ్పిహెచ్ఎస్ హుజూర్ నగర్ గవర్నమెంట్ స్కూల్ నుంచి, జడ్పిహెచ్ఎస్ హుజూర్ నగర్ నుంచి. అదేవిధంగా వేణుగోపాల్ ninety point zero six percentage తోటి, ninety point zero six percentage తోటి మంచి పర్సంటేజ్ JEE మెయిన్స్లో సాధించడం జరిగింది. అంటే కేవలం ఐఐటి ఫౌండేషన్ స్కూల్స్ నుంచే కాకుండా నాన్ ఐఐటి ఫౌండేషన్ స్కూల్స్ నుంచి, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చే విద్యార్థుల విద్యార్థుల మీద కూడా ప్రత్యేకమైన దృష్టి సాధించి ఈ రిజల్ట్స్ సాధించడం జరిగింది. అంటే ఇలాంటి సహజంగా మట్టిలో మాణిక్యాలు ఉంటాయి. వాస్తవంగా వీళ్ళ అమ్మానాన్నల గురించి వీళ్ళ అమ్మానాన్నల గురించి మీరు ఒకసారి కరెక్ట్గా తెలుసుకోగలిగితే ఏమీ లేనటువంటి నిరుపేద కుటుంబాలు, కేవలం వీళ్ళ అమ్మా నాన్న వ్యవసాయం చేసుకుంటారు, జస్ట్ ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు, వీళ్ళ అమ్మా నాన్న రెండు మూడు ఎకరాలు వ్యవసాయం చేసుకుంటారు. అలాంటి విద్యార్థులు కసి పట్టుదలతోటే ఇవాళ ఈ స్థాయికి రావడం జరిగింది. కాబట్టి మరొకసారి ఈ విద్యార్థుల నుంచి ఎస్పెషల్లీ అభినందిస్తూ ముందు ముందు కూడా ఈ విద్యార్థులు విద్యార్థులకు సంబంధించినటువంటి సపోర్టును హండ్రెడ్ పర్సెంట్ మా ఇన్స్టిట్యూషన్ పరంగా వాళ్ళిద్దరికైతే, అంటే నాకున్నటువంటి ఆలోచన ఏంటంటే ఈ ఫోర్ ఇయర్స్ కూడా వాళ్ళకి ఏదైతే రేపు ఐఐటి ఎగ్జామ్ రాసేది ఉంది, ఐఐటిలో అడ్మిషన్స్ ఖచ్చితంగా వీళ్ళిద్దరికి వస్తాయి, వీళ్ళిద్దరితో పాటు ఇంకొక ఇద్దరికి ఛాన్స్ ఉంది. ఐఐటిలో కూడా వాళ్ళు అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఫోర్ ఇయర్స్ పాటు నా పరంగా నా సంస్థ పరంగా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయడానికి నేను ముందుకు వస్తున్నాను. ఎందుకంటే మా అమ్మాయి ఢిల్లీ ఢిల్లీలో చదువుతుంది ఆ అమ్మాయి. నాకు కూడా ఏంటంటే ఎప్పుడు ఈ అమ్మాయిని ఏమని పిలుస్తానంటే నా బిడ్డనే పిలుస్తుంటాను. ఈ అమ్మాయిని అయితేంది ఈ అబ్బాయిని అయితేంది ఖచ్చితంగా నాకు కూడా ఆ లెవెల్లో చూడాలనే కాన్సెప్టే ఉంది. కాబట్టి నా ఇన్స్టిట్యూషన్కు ఇంత మంచి పేరు తీసుకొచ్చినటువంటి ఈ విద్యార్థి విద్యార్థులకు హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నానని మీ అందరి ముందు సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అయితే నేనైతే నార్మల్గా నార్మల్ స్కూల్స్లోనే చదువుకున్నాం మేమైతే, అంత గొప్ప స్కూల్స్ అయితే కాదు మేము చదువుకున్నాం అయితే. అండ్ then మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మాకైతే మా ప్రిపరేషన్ స్టార్ట్ అయినప్పుడు అంత బాగా మాకైతే చదవడం మాకు అప్పుడప్పుడే మేము అప్పుడప్పుడే ఐఐటి కాన్సెప్ట్స్ ఇట్లాంటివి చూడడం మాకు ఇబ్బందికరంగా అనిపించింది స్టార్టింగ్లో. ఆ తర్వాత చదవంగా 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 అది after several struggles we did it finally. Then consistency maintain చేయాలి. And then time time is very valuable, అందరికి తెలిసిన విషయమే. చాలా దా చాలా ఎవరు ఎక్కువగా యూటిలైజ్ చేసుకుంటారో టైంని they will success. ఇంకా కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. నేను నా ప్రిపరేషన్లో అబ్జర్వ్ అబ్జర్వ్ చేసింది అదొకటి కన్సిస్టెన్సీ. అండ్ then ఇంకా నేను అబ్జర్వ్ చేసింది సిన్సియారిటీ, then work, complete కా మన కాన్సన్ట్రేషన్ మొత్తం సబ్జెక్ట్స్ మీదనే ఉండాలి. That's my intention towards the J E E Mains.
నేనెవరు బ్రదరా?
వెనకాల లేవు, స్టాపింగ్ అయిపోయింది.
రైట్.
టైం వేస్ట్ చేయకుండా ప్రతి మినిట్ని యూజ్ చేస్తూ అండ్ మా ఎగ్జామ్ సిలబస్ సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి ఎగ్జామ్స్ ప్యాటర్న్ ఎట్లా నడిచిందో దాని ప్రకారం మాకు మార్క్స్ వచ్చే.
మేము నమ్ముతున్నాం. మాకు ఎగ్జామ్స్ ఎట్లా జరిగినాయి అంటే ప్రతి డే ఎగ్జామ్ ఉంటుంది అని చదివి బాగా కష్టపడి చదవడం వల్ల అండ్ టైం వేస్ట్ చేయకుండా నైట్ పగలు ఏ ఒక్క నిమిషం వే వేస్ట్ చేయకుండా చదవడం వల్ల, మా టీచర్స్ యొక్క సపోర్ట్ అండ్ ఒకవేళ ఎప్పుడైనా మార్క్స్ తక్కువ వచ్చినప్పుడు మేము డల్ కాకుండా మమ్మల్ని మో మోటివేట్ చేసి మమ్ మమ్మల్ని బాగా మోటివేట్ చేసింది మా శ్రీరామ్ సార్. అండ్ మాకు ఎగ్జామ్స్ బాగా పెట్టి మమ్మల్ని బాగా ర్యాంకులు వచ్చేలాగా ఇట్లా ఎన్ని ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లుంటుంది తెలుసుకునేలాగా చేసిన మా స్పార్క్స్ వెంకటరెడ్డి సార్, వాళ్ళ వల్లనే మాకు ర్యాంక్స్ వచ్చినాయి. మేము కష్టపడి చదివింది కొంత అయితే వాళ్ళ సపోర్ట్ అండ్ వాళ్ళు మా మీద పెట్టిన శ్రద్ధ అండ్ మా సార్ నన్ను నిజంగానే తన సొంత బిడ్డలాగా చూసుకుని స్పెషల్ కేర్ తోటి ప్రతిసారి నా మార్క్స్ కనుక్కొని, మార్క్స్ తక్కువ వచ్చినప్పుడు ఓదార్చి, ఎక్కువ వచ్చినప్పుడు సపోర్ట్ చేసి ఇట్లా చూసుకోవడం వల్లనే నాకు బాగా మార్క్స్ వచ్చినాయని నా ఉద్దేశం. టైం వేస్ట్ చేయకుండా చదివితే we can be.